పంజాబ్లోని ఆర్ఎస్ఎస్ వాళ్ళని ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకోనికి చాలా కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల పదిహేను నుంచి పంజాబ్ వ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ విస్తరణ వ్యూహాలను అమలు చేస్తూ ఉన్నది. రెండు వేల పదహారు నాటికి గ్రామీణ పంజాబ్లో రాష్ట్రీయ స్వయం సేవక్ చాలా బలపడ్డది. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో యువకులు ఆర్ఎస్ఎస్లో చాలా ఎక్కువగా చేరుతా ఉన్నారు. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలల్లో ఆర్ఎస్ఎస్ తన కార్యకలాపాలను చాలా ఎక్కువగా పెంచింది. దీంతో సహజంగానే బీజేపీ కూడా బలపడుతుంది. రెండు వేల ఇరవై ఏడులో పంజాబ్ అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. సరిహద్దు రాష్ట్రమైన పంజాబ్లో బీజేపీ అధికార పగ్గాలు చేపడితే పాకిస్తాన్ ఆటలు ముందుకు పోవనే ఉద్దేశంతో ఇప్పటి నుంచే తన కుట్రలను అమలు చేస్తూ ఉన్నది. పంజాబ్లోనే కాదు, కేరళ, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ రంగాలకు చెందిన కార్యకర్తలను యథేచ్ఛగా హత్యలు చేస్తూ ఉన్నారు. ఏళ్ల తరబడి ఇది కొనసాగుతూనే ఉన్నది. రెండు వేల ఐదు రెండు వేల పదిహేడు మధ్య ఒక్క కేరళ రాష్ట్రంలోనే ఇరవై ఆరు మంది ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థల కార్యకర్తలను సిపిఎం కార్యకర్తలు హత్య చేశారు. కర్ణాటక రాష్ట్రంలోని మలనాడు ప్రాంతంలో ఈ తరహా హత్యలు చాలా ఎక్కువగా, చాలా భయానకంగా జరిగినాయి. ఇవన్నీ పక్కాగా రాజకీయ హత్యలు మాత్రమేనా? మల్నాడులో జరిగిన హత్యల్లో ముస్లిం నేతల హస్తం ఉన్నదని కోర్టుల విచారణలోనే తేలింది. ఉత్తర కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చిన రియాజ్ భత్కల్, యాసిన్ భత్కల్ వంటి కరడుగట్టిన ఉగ్రవాదులు దేశంలో మారణ హోమం సృష్టించి ఉగ్రదేశం పాకిస్తాన్కు చేరిపోయారు. రెండు వేల ఇరవై ఒకటిలో కేరళలోని పాలక్కడ్లో సంజిత్ అనే ఆర్ఎస్ఎస్ కార్యకర్తను సిపిఎం వాళ్ళు హత్య చేశారు. రెండు వేల ఇరవై ఐదులో ఆనంద్ థంపి అనుమానాస్పద రీతిలో మృతి చెందిండు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తల హత్య కేసుల్లో ఏడాది జనవరిలో సుప్రీంకోర్టు ఐదుగురు సిపిఎం కార్యకర్తలను కింది కోర్టు వేసిన శిక్షను సమర్థించింది.